ఖమ్మం జిల్లా కల్లూరు రెవెన్యూ డివిజనల్ అధికారి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ LRS, ధరణి, సదా బైనామా వారసత్వం మొదలగు నమోదు కార్యాచరణపై రైతులకు కలుగు ప్రయోజనాలు గురించి పెనుబల్లి VM బంజర్ తహసీల్దార్ కార్యాలయంలో ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు విశదీకరించిన కల్లూరు RDO.
పారదర్శకంగా జరుగుతుంది.
ఇప్పటివరకు కల్లూరు డివిజన్లో ఎన్ని ఉంటాయి సార్?
వరకు 127 వచ్చాయి మనకి. అంటే ఇందులో గిఫ్ట్ ఉన్నాయి, సేల్ ట్రాన్సాక్షన్ ఉన్నాయి, మొత్తానికి కలిసి 127 వచ్చి అందులో 105 కంప్లీట్ అయింది. ఇప్పుడు 125 కంప్లీట్ అయింది.
రైతులకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా సార్?
ఎక్కడ ఏమి ఇబ్బంది లేదు.
ఓకే.
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. వచ్చిన 15 నిమిషాల్లోనే కంప్లీట్ అవుతుంది. 10 గంటలు స్టార్ట్ చేస్తే వచ్చిన కూడా ఇమీడియట్ చేసేస్తున్నారు. ఎక్కడైతే ప్రాబ్లం అయితే మన దగ్గర రాలేదు. ఆల్రెడీ మీ సేవా సెంటర్ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అక్కడ కూడా ఎటువంటి చేయడానికి వీల్లేదు. 200 రూపాయలు మాత్రమే ఫీజు తీసుకోవాలి వాళ్ళు. అంతకన్నా ఎక్కువ తీసుకుంటే వాడిని రిమూవ్ చేస్తాము, సీజ్ చేసి ఆ మీ సేవా సెంటరే ఉండదు. ఆ విధంగా ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సాఫ్ట్వేర్ ట్రైనింగ్ ఇప్పుడు 15 నిమిషాల్లో కంప్లీట్ అవుతుంది. మీరు ఎవరైనా అడిగితే మీకు వాళ్ళే చెప్తారు.
Okay okay sir. Sir, సాదా బైనామా ఏమన్నా ఇప్పటివరకు ఎన్ని నమోదైంది సార్?
సాదా బైనామా సంబంధించి కల్లూరు డివిజన్ ఇప్పటి వరకు 42,000 వరకు వచ్చాయి.
Okay sir.
అందులో హైయెస్ట్ పెనుబల్లి 14,000 దాకా వచ్చాయి.
ఓకే.
ఇవి కూడా స్క్రూటినీ స్టార్ట్ చేస్తాం. ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి అది కూడా రేపు నుంచి స్క్రూటినీ స్టార్ట్ చేస్తాం.
సాదా బైనామా ఏమన్నా టైం ఎక్స్టెన్షన్ అయ్యే అవకాశం ఉందా సార్?
అంటే మనకి ఇంకా పైనుంచి ఏం రాలేదండి. మనకి 10th వరకైనా మనకు వచ్చింది.
Okay okay sir.
ఏం వస్తే మళ్ళీ పొడిగిస్తే చెప్పలేము. పేరు మీద కానీ పిల్లల పేరు మీద రావాలంటే మీరు డిపెండెన్స్ ఎంతమంది ఉన్నారో మీరు అందరూ కూడా ఇక్కడ రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కూడా రావాలి. ఎందుకంటే ఈక్వల్ షేర్ చేయాలి కాబట్టి. ముగ్గురు ఉంటే ముగ్గురు రావాలి, నలుగురు ఉంటే నలుగురు రావాలి. వాళ్ళు ఆధార్ కార్డు పట్టుకుని వస్తారు. తర్వాత డిపెండెంట్ సర్టిఫికేట్, అదే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇవన్నీ ప్రొడ్యూస్ చేస్తే ఆటోమేటిక్గా అది కూడా 15 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది.
ఇప్పుడు పెళ్ళయి 10-15 సంవత్సరాల క్రితం పెళ్ళయి ఆడపిల్లలు వెళ్ళిపోతారు సార్, వాళ్ళు కూడా రావాలా? మగపిల్లలు వస్తే సరిపోద్దా?
అసలు జనరల్గా ఏంటంటే ఆడపిల్లలకి ఇంత మునిపే డౌరీ కింద రకరకాలు ఇచ్చి ఉంటారు అమౌంట్.
ఓకే
సో వాళ్ళు రారు. యాక్చువల్గా ఆడపిల్లలు కూడా షేర్ ఇవ్వాలనుకుంటే వాళ్ళు కూడా వస్తే వాళ్ళు కూడా ఈక్వల్ షేర్ చేస్తారు.
ఓకే సార్. ఇప్పుడు ఒక తండ్రికి ఇద్దరు మగపిల్లలు, ఒక అమ్మాయి ఉంటుంది సార్. ఇప్పుడు అమ్మాయి ఏదైనా అబ్జెక్షన్ పెడితే ఈ ఇద్దరికి ఆఫ్ చేస్తారా?
ఆఫ్ చేస్తాం. చేయనవసరం రెండు విషయాల్లో తప్ప.
ఓకే
ఒకటి మీ సేవా సెంటర్లో 200 రూపాయలు ఫీజు ఇస్తారు.
ఓకే
తర్వాత సేల్ ట్రాన్సాక్షన్లో దాని అమౌంట్ ఎంత ఉంటే ఆ రేట్ ప్రకారం దాన్ని అక్కడ కడతారు తప్ప వేరే ఎక్కడ ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. పారదర్శకంగా జరుగుతుంది.
ఓకే. స్లాట్ బుకింగ్ ఒక మీ సేవలను తీసుకోవాలి సార్. ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా మొబైల్లో కానీ ఇంకా ప్రైవేట్గా ఎక్కడైనా చేసుకోవచ్చు.
ప్రైవేట్ కూడా చేసుకోవచ్చు,
ప్రైవేట్గా ఎక్కడైనా ఎవరైనా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఈ సాదా బైనామా తాలూకు ముఖ్య కాన్సెప్ట్ ఏంటంటే, యాక్చువల్గా మనకి ఇది 2015లోనే గవర్నమెంట్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత మనం చాలా వరకు చేయడం జరిగింది. కొంతమంది ఏంటంటే మిస్ అయ్యారు. అటువంటి వాళ్ళ కోసం మళ్ళీ చివరిసారిగా అవకాశం ఈ నెల 10వ తారీఖు వరకు ఇచ్చారు. మనకి 42,000 దగ్గర దగ్గర అప్లికేషన్ వచ్చింది. ఇదేంటంటే 2014 జూన్ 2 కన్నా ముందు ఎవరైతే కొనుగోలు చేస్తున్నారో తెల్ల కాగితాలు, అంటే సాధారణ పేపర్ మీద కొనుగోలు, అటువంటి వాళ్ళకి మనకి రెగ్యులరైజ్ చేయమని వచ్చింది. సో ఇప్పుడు అటువంటి చేయాలంటే దానికి ఏంటంటే ప్రాసెస్ మనం నోటీసులు ఇస్తాము. ఇచ్చిన తర్వాత దానికి ప్రాసెస్ అంతా ఫాలో అయిన తర్వాత అన్నీ కరెక్ట్గా ఉంటే మనం వాళ్ళకి రెగ్యులేట్ చేస్తాం.
ఏదైనా అబ్జెక్షన్ ఉంటే?
అబ్జెక్షన్ ఉంటే చేయలేము, ఎందుకంటే పట్టాదారు కాన్సెంట్ కంపల్సరీ కావాలి.
ఓకే.
ఒకవేళ ఇంకా పట్టాదారు లేడు అనుకోండి, పిల్లలు ఉన్నారు అనుకోండి, పిల్లల కాన్సెంట్ కావాలి. అంటే వాళ్ళు అబ్జెక్షన్ పెడితే కొద్దిగా లీగల్ ప్రాబ్లమ్స్ వస్తుంది. ఒకవేళ వాళ్ళు ఇంకా ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే వ్యక్తి ఉన్నాడు, పొజిషన్లో ఉన్నాడు, కానీ అతనికి ఒప్పుకోవడం లేదు. ఎవరు ఒప్పుకోవడం లేదు? మన
అమ్మిన అతని కొడుకులు.
ఆమె ఒప్పుకోవడం లేదు. ఇలాంటి అబ్జెక్షన్స్ వస్తుంటాయి. వచ్చేటటువంటి దాన్ని కొద్దిగా సైడ్ పట్టాదారులు, ఊళ్ళు ఎల్డర్స్ ఉంటారు, పెద్దలు, సర్పంచులు, అలాంటి స్టేట్మెంట్ తీసుకుని కూడా మనం చేయించుకోవాలి.
Okay okay.